ఈ ఆర్యమాంబ అమ్మవారు రాతితో చెక్కిన విగ్రహం కాదు, ఆర్య చెట్టుతో చేసిన విగ్రహం. ఇక్కడ ఒక కుండ మా వంతు కాబట్టి మేమైతే కట్టెలు పెట్టి స్టార్ట్ చేసాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Krishnan vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మా ఊరి దగ్గర జాతర అయితే జరిగింది. ఈ జాతర గురించి అయితే మీకు చూపించబోతున్నాను. నేను కూడా ఈ జాతరకి రావటం ఫస్ట్ టైము. ఎలా జరుగుతుంది ఏమి అన్నది మొత్తం మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ జాతర వచ్చేసి 3 రోజులు జరుగుతుందంట. మేమైతే ఈరోజు సెకండ్ డే అయితే వచ్చాను నేను. ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. ఈ గుడి ఎక్కడుందంటే అన్నమయ్య జిల్లా వీరబల్లి దగ్గర దిగువ రాచపల్లి గ్రామంలో ఉన్న శ్రీ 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 ఆర్యమాంబిక దేవాలయం ఇది. ఈ గుడి క్రీస్తు శకం 1364వ సంవత్సరంలో మన పూర్వీకులు కట్టినారంట. అంటే సుమారు 664 సంవత్సరాల క్రితంది ఈ గుడి. తర్వాత ఈ మధ్య చిన్న చిన్న మాడిఫికేషన్స్ అయితే చేశారు. ఆర్యమాంబ గుడి మన స్టేట్ రికార్డులో కూడా ఉందంట. అలా గుడిలోకి ఎంటర్ అవుతుంటే ఆ వైబ్ చాలా బాగుంది, ఫీలింగ్ అయితే. ఇక్కడ గుడిలోకి ఎంటర్ అవుతానే గుడి బయట గుడి ముందర వచ్చేసి చెట్లు ఉన్నాయి. మారేడు చెట్టు, నిమ్మ చెట్టు, దేవగన్నేరు చెట్టు, ఈ బాగా పచ్చగా చాలా బాగున్నాయి చెట్లు అయితే. ఈ గుడి వైబ్ అయితే బాగా కనిపించేస్తుంది ఇక్కడ. తర్వాత అయితే ఇక్కడ ఇలా తీశారు కదా గుంటలాగా, అక్కడైతే పొయ్యి మంటేస్తారు. ఇక్కడ అవ్వ వాళ్ళు వచ్చేసి పళ్ళెం వేయటం కోసం మర్రాకులు కుడుతున్నారు. ఇక్కడ బాణలు బొప్పిలు కనిపిస్తున్నాయి కదా, ఈ బాణలల్లో అన్నం చేస్తారు. ఈ బొప్పిలల్లో పప్పు, రసం, సాంబార్ అయితే వండుతారు. ఇక్కడ గుడికి అయితే మంచి పెయింట్లు వేసి మంచి వైబ్ అయితే ఉంది గుడిలో అడుగు పెడుతుంటే. ఇక్కడైతే నాగదేవతలు కూడా ఉన్నారు పక్కనే. ఈ గుడి చుట్టూ స్పేస్ అయితే చాలా బాగుంది, స్థలము ఖాళీ స్థలము. ఇక్కడైతే వర్షం పడి బాగా చిగురించింది చింత చెట్టు అయితే కనుక. గుడి చుట్టూ ఇలా ఈ విధంగా ఉంది చూడండి, చాలా బాగుంది గర్భగుడి అంతా. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఎదురుగా పెద్ద శివలింగం లాగా, ఇది వచ్చేసి శివలింగం కాదు, ఇది భాండాగారం. ఇక్కడ టెంకాయలు కొట్టి ఫస్ట్ ఇక్కడికి వచ్చి టెంకాయ కొట్టి దండం పెట్టుకొని తర్వాత గుడిలోకి అయితే వెళ్ళి ఇక్కడ పల్లకిలు ఉన్నాయి. మీరు గమనించినట్లయితే 3 పల్లకిలు అయితే ఉన్నాయి. అటు సైడ్ దేవుని గుడికి అటు సైడ్ ఒక పల్లకి, ఇటు సైడ్ 2 పల్లకిలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఈ అమ్మవారు చూస్తున్నారు కదా, పంచలోహాలతో తయారు చేసిన విగ్రహం ఇది. ఈ అమ్మవారు అయితే చాలా కలకలలాడిపోతున్నారు.
ఇక్కడైతే ఒక సాంప్రదాయం ఉంది. ఇక్కడ గుడిలో పొంగువాలు చేస్తారు. గుడిలో పొంగువాలు చేయడానికంటే ముందు దగ్గరలో ఉన్న గొల్లపల్లి నుండి గొల్లవారు పాలను తీసుకొస్తారు. కుండలల్లో చుట్ట పెట్టుకొని దానిపైన కుండ పెట్టుకొని ఈ విధంగా అంగరంగ వైభవంగా ఇట్లా తీసుకొస్తారు. ఆడవాళ్ళు దుత్తులలో పాలు తీసుకొని వస్తారు. అలాగే మగవాళ్ళు అయితే ఈ విధంగా డ్యాన్సులు వేస్తూ, వీరతాడులు ఆడిస్తూ, పీకలు ఊదుతూ ఇవన్నీ ఉంటాయి కదా విలేజ్లలో అయితే ఇవన్నీ చూడొచ్చు. పలకలు కొడుతూ ఈ బ్యాండ్ బాజాలతో అమ్మవారు వాళ్ళ ఒళ్ళులోకి వచ్చి ఇలా ఆడతారంట. వాళ్ళకు దెబ్బలేం తగలవంట. అమ్మవారు ఒళ్ళులోకి వస్తారు కదా, అమ్మవారికి ఇలా చేయటం అంటే చాలా ఇష్టం అని ఇలా ఆడుతూ వస్తారు. చూసేయండి మీరు కూడా నాతో పాటు ఈ సంబరంని కొద్దిసేపు. ఈ విధంగా పాలు తీసుకొచ్చేటప్పుడు ముందు అమ్మవారు కూడా ఎదురుగా వెళ్ళి తర్వాత గుడి చుట్టూ 3 రౌండ్లు చుట్టి తర్వాత గుడిలోకి అయితే వెళ్తారంట ఆర్యమాంబ అమ్మవారు. తర్వాత పోతరాజు కూడా ఇక్కడికి పాలు తీసుకొచ్చే దగ్గరికి అయితే వెళ్తారు. పోతరాజు ప్రతిదానికి అమ్మవారి అన్ననో తమ్ముడు అంట పోతరాజు. సో ప్రతి కార్యక్రమానికి ముందు పోతరాజు అయితే ఉంటారు. ఈ విధంగా పాలు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పొంగువాలు చేయడానికైతే స్టార్ట్ చేశారు. ఈ రెండు కుండలకి ఒకరు ఆర్ఎం రెడ్డి గారు హక్కుదారులు, ఇంకొకరు వచ్చేసి వేముల రెడ్డి గారు హక్కుదారులు. ఇందులో ఒక కుండకైతే మేమే హక్కుదారులము కాబట్టి ఇందులో మేమే దగ్గరుండి చేయాల్సి ఉంటుంది ఫార్మాలిటీస్. ఇక్కడైతే మా మామ దక్షిణ అయితే పెడుతున్నారు. ఫస్ట్ దక్షిణ పెట్టి తర్వాత టెంకాయ కొడతారు. ఇట్లా స్టార్ట్ చేసే ముందు ఇక్కడైతే కుండ మట్టి ముద్దలతో చేసిన పొయ్యిలు అయితే పెట్టి కింద ఇసుక వేసి తర్వాత బాణలు పెట్టి పూజించిన తర్వాత టెంకాయ కొట్టి ఆ టెంకాయ నీళ్ళని 2 బాణలలో వేసి తర్వాత అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసే ముందు తర్వాత అయితే ఇందులో ఒక కుండ అయితే మా భాగము. జాతర ఫస్ట్ డేనే బియ్యము బెల్లము అన్ని గుడిలో పెట్టుతాము. తర్వాత సెకండ్ డే అయితే ఈ విధంగా పొంగువాలు అయితే చేస్తాము. ఇప్పుడైతే గొల్లవారు తీసుకొచ్చారు కదా పాలు, అవి అమ్మవారి దగ్గర పెట్టి పూజించిన తర్వాత ఈ బాణాలలో వేసి చూడండి అమ్మవారు ఇదే ఆర్యమాంబ అమ్మవారు. ఈ ఆర్యమాంబ అమ్మవారి దగ్గర అయితే పాలైతే పెట్టారు తీసుకొచ్చి. ఈ పాలతోనే మనం పొంగువాలైతే చేస్తాము. ఆర్యమాంబ అమ్మవారు చూసేయండి మీరు కూడా. ఈ ఆర్యమాంబ అమ్మవారు రాతితో చెక్కిన విగ్రహం కాదు, ఆర్య చెట్టుతో చేసిన విగ్రహం. ఆర్యమాంబ అమ్మవారు ఆర్య చెట్టులో ఉద్భవించారంట, అందుకనేసి ఆర్య చెట్టుతో చెక్కారు ఈ విగ్రహాన్ని. తర్వాత అయితే గొల్లవారు తీసుకొచ్చిన పాలు అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత అయితే పొంగువాలు చేయడానికి స్టార్ట్ చేస్తారు. ఈ జాతర రోజు 12 మంది పని బాట వాళ్ళు వచ్చి పని చేస్తారు, అది వాళ్ళ ఆచారము.
కంచేరి పాండవులు పాలు పోసి పొంగించడానికి తెలివైన స్వామి. దివాన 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 రెడ్లు కరణాలు తోటి తలారు మొత్తం పంచవర్తులు 12 మంది పనివారు వాళ్ళు, నాయన వారు, మధ్యన వారు, సాగశెట్టి వారు, కొమ్మరి శెట్టి వారు, యాదవరాజులు కాబట్టి రాజులు, రాజులు, సన్నవారు రాజులు ఈ పొంగువారు తడవ ఇక్కడ పొంగువారు పొంగించడానికి తెలివైన స్వామి.
అందుకనేసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు ఇక్కడికి వచ్చి గుడి దగ్గరకు వచ్చి ఆచారాలు అయితే పాటిస్తారు. అంత నమ్మశక్యమైన దేవత. ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు కదా, ఒక్కొక్క సందర్భం బట్టి ఒక్కొక్క పాట అయితే పాడుతున్నారు. స్టార్ట్ చేసేటప్పుడు ఒక పాట, పాలు పొంగితే ఒక పాట, ఆ విధంగా మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఒక కుండ మా వంతు కాబట్టి మేమైతే కట్టెలు పెట్టి స్టార్ట్ చేసాము. మంటేసాము కట్టెలు పెట్టి. పొంగువాలు చేయడానికి కట్టెలు కూడా ప్రత్యేకంగా నారువ కట్టెలతోనే పొంగువాలు చేస్తారంట. అదేనంట దీనికి ప్రత్యేకము. ఇక్కడ కుండలలో పాలు పోసారు కదా, ఇక్కడ మంటిస్తున్నారు. ఇక్కడైతే ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు పాటలు అయితే పాడుతున్నారు.
ఏమన్నా అటువంటి భక్త మహామునేంద్రుడు వెంటనే మంగళ కాకుండా కోట వంతులు మేము నీటిలో పోసి నీటిలో పోసి అటువంటి భక్త మహామునేంద్రునికి ఈ మంగళ కాకుండా భోజనం పెడతాను
ఇక్కడ గుళ్ళోకి వస్తే ఇక్కడ గుడి మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఉండేది దానమయ్య, అమ్మవారికి కావిడి లాగా ఇక్కడ దానమయ్య అయితే ఉంటారు స్టార్టింగ్లో. తర్వాత అయితే ఇక్కడ పాలైతే పొంగుతున్నాయి. ఇంకా మనము దగ్గరుండి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, అక్కడ చేసే వాళ్ళు ఉంటారు. ఇక్కడైతే ఇప్పుడు పాలు పొంగిపోయాయి.
అయిపోయింది.
పాలు పొంగిన తర్వాత బియ్యం కూడా వేసేసి, బియ్యం బాగా ఉడికిన తర్వాత ఇక్కడ బెల్లం అయితే కొడుతున్నారు కదా, ఈ బెల్లం కూడా వేసేస్తున్నారు. ఫార్మాలిటీగా ఫస్ట్ మేమైతే వేసాము మా కుండలో ఒకసారి, తర్వాత మొత్తం వాళ్ళు వేస్తున్నారు.
ఈ విధంగా కట్టెతో కలిదిప్పుతున్నారు కింద అడుగంటకుండా. ఈ పొంగువాలు వచ్చేసి చాలా హెల్దీ వేలో చేశారు. చిక్కటి పాలతో చుక్క కూడా వాటర్ వేయకుండా చాలా హెల్దీ వేలో మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద చేశారు. చాలా హెల్దీ, చాలా మంచిది అంట ఈ ప్రసాదం తినడం కూడా. ఈ ప్రసాదం వచ్చేసి ఇప్పుడు ఇంకా ప్రసాదం మొత్తం అయిపోయిందనేసి ఇక్కడ టెంకాయ అయితే కొడుతున్నారు. మధ్యలో కూడా ఒకసారి కొట్టి వాటర్ వేస్తారు. తర్వాత ఇప్పుడు లాస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక టెంకాయ కొట్టి ఈ టెంకాయ నీళ్ళను ఆ బాణలో కొంచెం ఈ బాణలో కొంచెం వాటర్ వేసి నమస్కరించుకుంటారు. ఆ సందర్భాన్ని బట్టి ఇక్కడ వీళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. ఇక్కడ పాటలు పాడుతున్నారు కదా, సందర్భాన్ని బట్టి వాళ్ళని ఆసాదులు అని అంటారు. పొంగువాలు అయిపోయి టెంకాయ కొట్టారు కదా, తర్వాత అయితే వాటికి పసుపు కొమ్ములు కట్టి వేపాకులు తీసుకొచ్చి వేపాకుల మీద దించుతారు బాణల్ని. వేపాకుల మీద దించి తర్వాత అయితే ఇట్లా చుట్టలు చుట్టుకొని తర్వాత అయితే పొంగువాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా తలకు చుట్ట చుట్టుకొని ఇక్కడ ఒకటి గమనించినట్లయితే ఒకే క్లాత్ని ఇద్దరు కట్టుకున్నారు. చుట్టలుగా కట్టుకొని బాణలు అయితే పైకి తీసుకొని పైన ఒక క్లాత్ ఇలా పట్టుకున్నారు పంచని కట్టబట్టుకొని. తర్వాత కింద కూడా ఒట్టి నేల మీద నడవకుండా కింద చీరలు క్లాత్స్ అయితే వేశారు. ఈ విధంగా మొత్తం 3 రౌండ్లు తిరిగిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే పెడతారు ఈ ప్రసాదాన్ని. ఈ ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఈ రోజు అయితే దీన్ని టచ్ చేయరు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పారే ఏరు దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ కొన్ని ఫార్మాలిటీస్ చేసిన తర్వాత తీసుకొచ్చి పళ్ళెం పెట్టిన తర్వాత తింటారు. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా friends. Thanks for watching. Bye.